ఆ బీసీ జేఏసీ గూడూరు కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ సెంటర్లో ఒక్కరోజు ధర్మదీక్షకు ఈ దీక్షలో కూర్చున్న బీసీ ఉద్యమ నాయకులకు, బీసీ జేఏసీ కన్వీనర్ భిక్షపతి గారికి, ఏకాంబరం గారికి, ఇంకా కమిటీ సభ్యులకు, కన్వీనర్ విష్ణు గారికి, అనుబంధంగా ఉండబడినటువంటి ఉద్యమకారులందరికీ పేరు పేరున జేజేలు పలుకుతూ, ఎంతమంది మన విష్ణున్నట్లుగా పోరాటాల పురిటిగడ్డే ఈ తెలంగాణ. తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం సుదీర్ఘ పోరాటాలను నడిపి ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమం వరకు, జిల్లా సాధన ఉద్యమం వరకు కూడా ముందుండి సాధించుకున్న సందర్భాలు ఇవాళ గుర్తు చేసుకుంటూ.